వచ్చిన ఉద్యోగాలను సద్వినియోగం చేసుకుని మంచి ఉన్నత స్థాయికి ఎదగాలి. జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ చే వికాస్ సంస్థ పీడీ కర్ణం లచ్చారావు పర్యవేక్షణలో జాబ్ మేళా నిర్వహించారు. ఈ జాబ్ మేళాకు 350 మంది హాజరు కాగా 171 మంది ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఈ నేపథ్యంలో వికాస్ పీడీ లచ్చారావును ఘనంగా సత్కరించిన ఎమ్మెల్యే నెహ్రూ. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వచ్చిన ఉద్యోగాలను సద్వినియోగం చేసుకుని మంచి ఉన్నత స్థానానికి ఎదగాలని కోరారు. ప్రతి ఒక్కరూ ఖాళీగా తిరగడం కన్నా ఏదో ఒక ఉద్యోగం సాధించడం వల్ల సీనియారిటీ వచ్చి మీకు మంచి భవిష్యత్తు ఉంటుందని పేర్కొన్నారు.
నాగశివ పార్వతి, ఇందిరా ప్రియదర్శిని, శ్రీ.
మీ జీవితాల్ని చక్కదిద్దుకునే ప్రయత్నంలో మీ కుటుంబాల్ని భారాన్ని అంతో ఇంతో మొయ్యాలనేటటువంటి తపనతో ఉద్యోగ అన్వేషణ కోసం వచ్చి ఈరోజు ఉద్యోగాలు సంపాదించుకున్న సాధించినటువంటి సోదరీమణులు, సోదరులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా ఇక్కడ దీనికి అంతటికీ కారణం మనం ఎన్ని చేసినా తీసుకోవాల్సిన వాళ్ళు, రేపు మనకు అవకాశాలు ఇవ్వాల్సిన వాళ్ళు. 18 కంపెనీ, ఇక్కడికి 17 కంపెనీలు వచ్చాయి. 18వది వచ్చినటువంటి ఇంటర్వ్యూ ఆఫీసర్స్గా వచ్చినటువంటి మిత్రులందరికీ పేరు పేరున నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే పత్రికా విలేకరులు, మీడియా సోదరులు, మీకు కూడా నా ధన్యవాదాలు. ఈరోజు మీరు చదువుకున్నటువంటి చదువులకి చదివినటువంటి చదువులకి, మీ ఆశించినటువంటి విధానానికి మన ప్రాంతంలో అవకాశాలు చాలా తక్కువ. ఆ అందిపుచ్చుకున్నటువంటి అవకాశంతో చక్కగా మీ జీవితానికి కావాల్సినటువంటి మార్గాన్ని అన్వేషించుకుంటూ ముందుకెళ్ళేటటువంటి మనస్తత్వం ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ప్రత్యేకంగా మన ప్రాంతానికి అనేటటువంటి తాపత్రయంలో ఉన్నాను. ఆ ప్రయత్నం ఇప్పటికే చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా కూడా తొందరలో నెరవేరుతుంది కూడా. అప్పుడు మీరు డిమాండ్ చేయొచ్చు, మీకు అవకాశాలు వస్తాయి ఆ రోజు. ఈ లోపల మీరు పనితనాన్ని నేర్చుకుని వస్తారు, ప్రాక్టికల్ నాలెడ్జ్ వస్తుంది మీకు. ఆ ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉన్నప్పుడే మనిషికి జీవితానికి ఉపయోగపడతాం. మీరు ఇంకో ఉద్యోగానికి ఎక్కడికన్నా వెళ్ళినారనుకోండి, ఇవాళ మిమ్మల్ని అడిగినటువంటి మొట్టమొదటి క్వశ్చన్ నాకు తెలుసుండి, ఇంటర్వ్యూ ఆఫీసర్స్ ఏం చేసావు నువ్వు అని అడిగారా? వచ్చినటువంటి కంపెనీలు మీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఖచ్చితంగా మీరు వినియోగించుకోవాలి.